ఈ సమస్యతో వేదన పడుతున్నాను బాబు, దయచేసి నన్ను కనికరించి రాత్రి నేను నిబంధనలోకి వస్తున్నాను బాబు, ఇంకెప్పుడు అపరాధం చేయనయ్యా. మీ అపరాధం ఏంటో నా అపరాధం ఏంటో నాకు తెలియదండి. ఎవరి మనసుకి ఎక్కడో చెప్పక్కర్లేదు, దేవుడికి మీరు చెప్పుకోండి అంతే. ఎవరి ముందు ఒప్పుకోక్కర్లేదు. దేవుడి ముందు మనస్ఫూర్తిగా కన్నీటితో ఆయన పాదాలు కడగండి. ఈ రోజు దేవుడు కార్యం చేయకపోతే నన్ను అడగండి, మళ్ళీ నెల సాక్ష్యంతో వస్తారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు ఒప్పుకోవాలి. ఈ రోజున మనం వెళ్తున్నాం, స్తుతి వదలకూడదు. ఇక్కడ ఏం జరుగుతున్నా, ప్రార్థన ఏం జరుగుతున్నా, ఎందుకంటే మీరు నిద్రపోకుండా ఉండటానికి నన్ను దేవుడు పెట్టాడు అంతే కదా, అంతేనా? ఎందుకంటే నిద్ర రాకూడదు కాబట్టి ఏదో ఒకటి నడిపించాలి. కానీ ఇప్పుడు మీరు ఏం మాట్లాడుకోవాలి? మీరు, మీ దేవుడు, మీ క్షమాపణ, మీ సమస్య, మీ స్తుతి. ఇక్కడ మీరు మీ దేవుడే, మీరు దేవుణ్ణే చూడాలి, ఆ త్రియేక దేవుణ్ణే చూడాలి, ఆ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నవాడినే చూడాలి. అయ్యా నీ దగ్గరికి వచ్చానయ్యా, ఈ యాగంలోకి వచ్చానయ్యా, ఎంతో మందికి ఈ భాగ్యం లేదయ్యా, నాకు ఈ భాగ్యాన్ని ఇచ్చావు. ఈ రోజున నా అపరాధం నాకు తెలిసి చేసిన అపరాధం ఇది, నాకు తెలియని చేసిన అపరాధం ఏంటో నాకు తెలియదు అని ఈ రోజు ఆయనతో చెప్పుకోవాలి. ఎవరికి చెప్పక్కర్లేదు, నీ దేవుడికి నువ్వు చెప్పుకో చాలు. చాలు, ఎవరి ముందు ఒప్పుకోక్కర్లేదు. ఆయన వినేవాడు, నీ పక్కనే ఉన్నాడు ఆయన. ఈ సంపూర్ణ రాత్రి దిగిపోతాడు. హల్లెలూయా. ఆకాశమందున్నాడు, ఆసీనుడు అక్కడ ఉన్నాడు, మన మధ్య ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలా మీరు, మీ దేవుడు, మీ క్షమాపణ, మీ సమస్య, మీ స్తుతి. ముందు ఒక్క సమస్యను దాటు, ముందు ఒక్క సమస్య, అనేక రకాలు పొట్టొద్దు మనకి. ఒక్క సమస్యను దాటుతాం వస్తే ఆటోమేటిక్గా సమస్యలు దాటేస్తాం. ఒక్క కార్యమే జరగకుండా ఎన్ని కార్యాలు మనం పెట్టుకుంటే సుఖం ఏంటండి అమ్మ? అర్థమైందండి? ఈ రాత్రి నేను ఈ సమస్య కోసం వచ్చానయ్యా, ఆశగా ఉందయ్యా, మళ్ళీ నన్ను సాక్షిగా తీసుకొస్తావని రాత్రి నన్ను కనికరించవా బాబు అని అడగండి మనస్ఫూర్తిగా. ఇక్కడ ఏం జరుగుతున్నా మీరు స్తుతి వదలకూడదు. స్తుతి అంటే స్తోత్రం, స్తోత్రం, స్తుతి అయ్యా, నా అపరాధం ఇదయ్యా, అయ్యా నేను ఇది వస్తా అని ఆయనతో మాట్లాడుకోవడం మొదలుకూడదు. అదే యాగం, అదే నాన్ స్టాప్ లేని నాన్ స్టాప్ అనేది ఇవ్వకూడదు. ఇవ్వకుండా ఈ ఏడు గంటలు తెల్లారి ఐదింటి వరకు చేస్తే ఆయన నిన్ను ఎలా వదులుతాడు అనుకుంటున్నావు? ఆయన నిన్ను ఎలా వదులుతాడు అనుకుంటున్నావు? అర్థమైందా? ఆ శక్తిని నీకు ఇచ్చి నిన్ను నడిపిస్తాడు. అవునా కదండి? ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా.